హాయ్ గైస్, గత యాభై ఏళ్ళుగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్ నడుస్తుంది మా విలేజ్లో. మీరు కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, చాలా బాగా వచ్చింది వీడియో. అంత బాగా ఆడతారు మా దగ్గర. ప్రతి ఇయర్లో హోలీకి ప్రతి ఇయర్ ఆడతారు. చూడండి ఒకసారి వీడియో చూసేయండి.
అత్తరు సాయి బూరారా.
కితాగ్ಬಿಟ್ಟೆ. ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడటానికి భయపడే నువ్వు నా తీర్పుకి ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తా. ಕಿತ್ತಾಕ್ಬಿಟ್ಟೆ. ಲಾಂಗ್ ಹಿಟ್ಕೊಳ್ಳೋ ಗ್ರಿಪ್ ಇಲ್ಲ, ನೀನೊಬ್ಬ ರೌಡಿನಾ? ರೌಡೀಸ್ ಅನ್ನೋ ಪದ. లుక్ విజయ్ లుక్, పసిబిడ్డను అడిగినట్టు దండం పెట్టి అడిగాను. నువ్వు అంటావుగా నేను రఫ్ అండ్ టఫ్ అని. నా మొహం మీదే ఉమ్మేశాడు నా కొడుకు.
చావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are.
ఏయ్!
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా.
మన ఇనపెట్లో మీ అమ్మది ఐదు వందల తులాల బంగారం ఉంది. దాన్ని నా తోడబుట్టిన దానికి ఇచ్చే. చూడమ్మా, రామాపురంలో నాకు ఏడు వందల ఎకరాల కొబ్బరి తోట ఉంది.